బీజేపీలోకి revanth reddy social మీడియాలో జోరుగా చర్చ. రాష్ట్రంలో చర్చనీయాంశంగా రేవంత్ వ్యవహారం. హస్తానికి హ్యాండ్ ఇస్తారని జోరుగా ప్రచారం. ఓటుకు నోటు కేసు భయంతోనే బీజేపీలోకి వెళ్తారని కేటీఆర్ ఆరోపణలు. ఆ మరుసటి రోజే మోడీకే ఓటేయాలన్న revanth reddy. రేవంత్ ను బీజేపీలోకి ఆహ్వానిస్తున్నామని చెప్పేసి అరవింద్ మన ధర్మపురి అరవింద్ అని చెప్తా ఉన్నాడు. ఇక congress లో షిండేలు ఉన్నారన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి హస్తంలో ఆధిపత్య బోరు పోరు పైన పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా చర్చ నడుస్తా ఉంది. ఇప్పుడు అంతా జంపింగ్ జపాంగ్లో నడుస్తా ఉన్నాయి. ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలో నుంచి ఈ పార్టీలోకి తిరుగుతూనే ఉన్నారు. మాజీ అధికార పార్టీ నుంచి ప్రస్తుత అధికార పార్టీలోకి చేరిపోతున్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ వాళ్ళు, ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డ వాళ్ళు పార్టీలు మారుతున్నారు. కానీ ఏకంగా ముఖ్యమంత్రి పార్టీ మారబోతున్నారనే చర్చ కొద్ది రోజులుగా తెలంగాణలో రాజ తెలంగాణలో రాజకీయ వేడిని పెంచింది. ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ నేతలు చెప్తున్న మాటలు చర్చనీయాంశంగా మారుతా ఉన్నాయి. ఏందయ్యా అంటే ఈయన పోతాడు అని చెప్పేసి. ఎక్కడికి పోతాడు? బీజేపీ పార్టీలకు పోతాడు. బీజేపీ పార్టీలకు పోతాడని చర్చ బాగా గట్టిగా నడుస్తుంది. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా, ఈ ఇది ఉండే పిట్ట కాదు, బీజేపీ congress పార్టీలా పొయ్యే పిట్ట అని చెప్పేసి ఇక నేను చెప్తాను. revanth reddy, ఈ రేవంత్ రెడ్డికి ఏముందయా? ఓటుకు నోటు కేసు ఎట్లాగో ఉండనే ఉన్నది. ఈ కేసు ఇప్పుడు ఏడ ఉందయ్యా? మధ్యప్రదేశ్కి వెళ్ళిపోయింది అనమాట. సుప్రీంకోర్టు వయా మధ్యప్రదేశ్కి ఇప్పుడు ఆ కేసు అక్కడికి బదిలీ చేయబడింది. సో కాబట్టి ఈ ఓటుకు అంటే కోర్టులో ఉన్నటువంటి వ్యవహారం, ఈ కేసు ఇప్పుడు మంచిగా మన మోడీ సాబ్ రేపు గెలిచిన తర్వాత తన చేతుల్లో పెట్టుకుంటాడు ఈ కేసుని. ఏది? ఓటుకు నోటు కేసుని చేతిలో పెట్టుకుంటాడు. బిడ్డ నువ్వు వస్తావా, ఇక్కడ నీకు నీకోసం ఇక్కడ బీజేపీ రెడీ చేసి పెట్టింది, నువ్వు వస్తేనేమో చక్కగా వచ్చి బీజేపీలో జాయిన్ అయిపో, కావాలంటే నీకు మంత్రి ముఖ్యమంత్రి పదవో లేకపోతే ఇంకేదో కీలకమైనటువంటి పోస్టు ఇస్తాము, నువ్వు వచ్చి జాయిన్ అయిపో, నీవు వస్తా వస్తా ఆ ముప్పై రెండు నుంచి నలభై మంది నీ గుంపు ఉంది కదా, ఆ గుంపును పట్టుకొని రా అని చెప్పేసి ఈ గుంపును తీసుకొని ఇలా పోయి జాయిన్ అయ్యేటువంటి అవకాశాలు క్లియర్ కట్ గా కనపడతా ఉంది. సో కాబట్టి రెండు వందల శాతము మన ఈ త్రిబుల్ ఆర్ అనేటువంటి బ్యాచ్ ఉండదు, revanth reddy గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండరు అనేటువంటిది బీఆర్ఎస్ వాళ్ళు ఆ బీజేపీ వాళ్ళు ఇప్పటికే ఆరోపిస్తా ఉన్నారు. మొదటి నుంచి మనం చెప్తానే ఉన్నాం, ఇది ఉండే పిట్టే కాదు. ఎందుకంటే అద్భుతమైనటువంటి కేసు ఒకటి మోడీ చేతిలో ఉన్నది. ఏ కేసు లేకపోయినా ఏమీ లేకపోయినా ముప్పు తిప్పలు పెట్టేటువంటి Modi and Amit Shah batch అడ్డంగా దొరికినటువంటి కేసు ఉంటే వదిలిపెడతాడా రేవంత్ రెడ్డిని? రెండు వందల శాతం వదిలిపెట్టాడు. కాబట్టి revanth reddy కూడా అదే కావాలి, నా నన్ను కేసుల నుంచి బయట పడేయాలి. ఈ ముఖ్యమంత్రి పదవైనా ఏదైనా దేనికోసము ఇలా ఓటుకు నోటు అనేటువంటి కేసు నుంచి బయట పడేయాలి. ఆ కేసు నుంచి బయట పడేయాలంటే ఏం చేయాలి? మోడీ కాళ్ళ కాడుకొని చేరాలి. నేను ఎట్లాగో ఫక్తు బీజేపీ వాడిని, ఆర్ఎస్ఎస్ లో పనిచేసినటువంటి వ్యక్తిని. సో కాబట్టి ఇప్పుడు congress పార్టీ తోటి ఇప్పుడు బీజేపీ తో టైఅప్ అయితే ఉన్న పరంగా congress ఇక్కడ అధికారంలోకి రాదు తెలంగాణలో. అందుకే congress పార్టీలో ఉండి congress పార్టీ వాడిగా నటిస్తూ అమ్మ సోనియమ్మ రాహుల్ గాంధీ అని చెప్పేసి పొంకరాల మాటలు చెప్తూ ఈ విధంగా చెప్తూ జనాలను మభ్యపరిచి మభ్యపరిచి రేపన్నాడు గెలిచినాక తీసుకుపోయి తన గుంపుని ఈయన అందరు కలిసిపోయి బీజేపీలో జాయిన్ అయిదాం అనేది మొదటి నుంచి ఉన్నటువంటి ప్రచారము. అది నిజమే కాబోతా ఉందనేది అర్థమవుతా ఉంది చూస్తా ఉంటే. సో కాబట్టి రెండు వందల శాతం ఈ మహానుభావుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా congress పార్టీలో ఉన్నటువంటి అవకాశాలు ఏ మాత్రం కూడా కనపడతలేవు ఆ ఎన్నికల తర్వాత. ఏం చేసిర్రు? ఇదంతా ప్లానింగ్ ప్రకారమే. అప్పుడు రేవంత్ రెడ్డిని గెలిపించడం కోసం మోడీ వచ్చి ముస్లింల ఓట్లు బేసిక్ గా బీఆర్ఎస్ కు congress పార్టీకి పడతాయి అన్నమాట. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి పడకుండా చేయడం కోసము ఈ ముస్లిం ఓట్లు కావచ్చు, లేకపోతే క్రిస్టియన్ మైనార్టీ ఓట్లు కావచ్చు, ఇవన్నీ పడకుండా ఉండడం కోసము నేను కేసీఆర్ ఒక్కటే, కేసీఆర్ నా దగ్గరకు వచ్చి కేటీఆర్ ను సీఎం చెయ్యి అని చెప్పేసి అడిగిండు అని చెప్పేసి ఒక అబద్ధాన్ని ఏకంగా ప్రధాని హోదాలో ఉండి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి చెప్పిపోయిండు. దానివల్ల ఏమైనాయి, ఈ ముస్లింల ఓట్లు ఈ క్రిస్టియన్ల ఓట్లు మెజారిటీగా congress పార్టీకి పడ్డాయి. congress పార్టీకి పడి ఈయన revanth reddy అలా ముఖ్యమంత్రి అయిండు. revanth reddy ముఖ్యమంత్రి కావడానికి చక్రం తిప్పిన దాంట్లో జాతీయ స్థాయిలో కూడా బీజేపీ సంబంధించిన నాయకులు ఉన్నారనేది తెలుస్తా ఉంది. సో కాబట్టి రేపన్నాడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే పొయ్యిలో పడతారు. ఇప్పుడు కూడా కొత్త డ్రామా చేస్తా ఉంటారు revanth reddy. ఇక ముస్లింల కోసము ముస్లింల ఓట్ల కోసము మోడీని తిట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో కోడికతో నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అన్న, అంతకంటే ఎక్కువ నేను కొట్టనే. మొన్న వచ్చినప్పుడు ఏమన్నా ఈడ ఈడ కూర్చొని సభల మేరా బడే బాయ్ గుజరాత్ నాకు ఆదర్శం, గుజరాత్ మోడల్ నాకు ఆదర్శం, తెలంగాణ రాష్ట్రంలో గట్ల చేస్తా అని చెప్పేసి మాట్లాడిండు. ఎవరు? revanth reddy ముఖ్యమంత్రి హోదాలో ఉండి. ఆయన పోయినాక మొన్న ఛానల్లో ఏమన్నాడు, ఈ నేషనల్ ఛానల్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ ఇచ్చి ఏమన్నాడు, ఫస్ట్ టైం ఓట్లు వేస్తోళ్ళు ఎవరికి ఓటు వేయాలంటే మోడీకి వేస్తామని, అలా అక్కడ ఉన్న వాళ్ళు అంటే ఆ వేసుకోండి పర్వాలేదు అన్నాడు. అంటే ఎవరికి ప్రచారం చేస్తా ఉన్నాడు revanth reddy? అందుకే రెండు వందల శాతం ఇక్కడ అర్థమైతా ఉంది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు, revanth reddy మా దాంట్లోకి వస్తాడని చెప్తా ఉన్నాడు ఇండైరెక్ట్ గా. ఇక నిన్న ధర్మపురి అరవింద్ ఏం చెప్తా ఉన్నాడు, ఇక ఆయన ఒక ఫ్రెండ్ గా చెప్తా ఉన్నా, ఆహ్వానిస్తా ఉన్నావు, రమ్మని చెప్తా ఉన్నావు, congress పార్టీ వేస్ట్, నువ్వు రా మా దాంట్లోకి అని చెప్పేసి ఆయన ఆహ్వానిస్తా ఉన్నాడు.
ఎక్కడ revanth reddy మాకంటే ముందర పోతాం అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆల్రెడీ ఓ గుంపునేసుకొని నేనే వస్తా, ఆయన కంటే ముందుగా నేనే వస్తా, నాకే మంచి పదవి అని చెప్పేసి ఆయన పైరవి చేస్తా ఉన్నాడు. ఇక మన వెంకటనేమో ఈయన కూడా గడ్కరీ త్రూ ఆయన కూడా ప్రయత్నాలు మొదలు పెట్టిండంట. నేనే బీజేపీలోకి వస్తా తొందరగా, మీ ఎట్లా ముస్లింలను మైనార్టీలను మేము గొర్రం చేసి ఓట్లు వేయించుకుంటాం, వేయించుకున్నాక మీ దాంట్లోకి వస్తామని చెప్పేసి ఈ విధంగా ఈ ప్రయత్నాలు మొదలు పెట్టిండు. సో కాబట్టి ఏది ఏమైనా revanth reddy ఈ బ్యాచ్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో congress సర్కార్ ఉండదు, ఇది రెండు వందల శాతం అనేది క్లియర్ కట్ గా అర్థమైపోతా ఉంది. సో కాబట్టి ఇట్లా ఎన్నికలు అయిపోయినాక అటు ఇటుగా మాట మాట మార్చడము ఈయనకు వెన్నతో పెట్టేటువంటి విద్య. ఎన్ని మాటలు మార్చిండు, ఎన్ని అబద్ధాలు చెప్పిండు, ఎన్ని బూటకపు హామీలు ఇచ్చిండు, ఆ హామీలన్నీ ఏమైనా ఇయ్యాల? రెండు వేల పింఛన్ని నాలుగు వేలు చేస్తానట్టు చేసిండా? ముసలోళ్లకు ఆ నోట్ల మట్టి కొట్టిండా లేదా? ఇప్పుడు రైతుల నోట్ల పురాగా ముంచేసిండు, రైతు బీమా ఎత్తేసిండు, రైతు బంధును బొందబెట్టిండు. ఇప్పటిదాకా రైతు బంధు ఇంకా పూర్తి స్థాయిలో ఎవరికి రానే రాలేదు. కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తా. ఎన్ని పెళ్లిళ్ళు అయినాయా? ఇంకా రేపు ఈ నెల మొత్తం పెళ్లిలే ఉంటాయి. ఎవరికైనా తులం బంగారం వచ్చిందా రాష్ట్రంలో? ఒక్కరికైనా తులం బంగారం వచ్చిందా? మరి రావాలి కదా మాట మీద చెప్పినప్పుడు. మీరు పోయి అప్పు తెచ్చుకోపోయి నేను రాగా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. బ్యాంక్ వాడు నోటీసులు ఇవ్వబట్టే ఇంటికి ఇంటికి వచ్చి తలుపులు వీకపోతా, అది వీకపోతా, నిన్ను బ్లాక్ లిస్ట్ లో పెడతా, నీ సిబిల్ రిస్క్ నీ సిబిల్ స్కోర్ పోతుంది అని చెప్పేసి బెదిరించబట్టి, ఇన్ని బెదిరిస్తే నీ అమ్మ ఈ పంచాయతీ పెట్టుకోవాలరా, రేపు నాడు లోన్ రావాలంటే కష్టమవుతుంది అని చెప్పేసి ఆడికో ఈడికో అప్పు సప్పు చేసి మళ్ళా బ్యాంకులకు లోన్లు కట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఇదంతా చేసింది ఎవరు? నీ నీ నీది కత్తా నెత్తా, నీ నీకు ఏమైనా ఒయ్యేది ఉందా అరిగేది ఉందా? నీ నోరే కదా. మూసినది కంపు ఎంత గబ్బుగా ఉంటుందో హైదరాబాద్ లో నీ నోరు అంత గబ్బు అయిపోయింది అనమాట. ఏది పడితే అది మాట్లాడుడే. ప్రజలు ఆగమైతారా, పాపం నా మీద నమ్మకం పెట్టుకొని ఏమన్నా నేను తెచ్చుకోపోవాలని పోయి రెండు లక్షలు తెచ్చుకున్నారు, మరి వాళ్ళందరూ ఆగమవుతారా అన్నటువంటి బాధ ఉండదు ఈయనకి. సో కాబట్టి ఈ విధంగా డ్రామా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఈ బ్యాచ్ మొత్తం రేపన్నాడు బీజేపీలకు పోయేటువంటి బ్యాచ్ గుర్తుపెట్టుకోండి, రెండు వందల శాతం జరగబోతా ఉంది.